ఆలోచన చేస్తాడు తప్ప నిర్ణయాలు తీసుకునే అధికారం ఒక డిప్యూటీ సీఎంకి ఉండదండి. ఇప్పుడు ఐదుగురు డిప్యూటీ సీఎంలు ఉన్నారు, వాళ్ళు కూడా ఎప్పుడైనా అడవిలోకి వెళ్ళారా? ఐదుగురు ఆరుగురు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి.
వెళ్ళాలి. అవును అవును
కాబట్టి నేనేమంటానంటే వాళ్ళతో పోల్చొద్దు పవన్ కళ్యాణ్ గారిని ఈ రాజకీయ నాయకులతో, ఈ కుళ్ళు కుతంత్ర రాజకీయాలతో, ఈ దోపిడీదారులతో పోల్చొద్దని నేను అంటాను.
కరెక్టే సార్. అంత దోపిడీదారులు చేశారు కాబట్టి మీకు అధికారం ఇచ్చారు. ఆ దోపిడీదారులు బయట పెట్టాల్సిన బాధ్యత మీకు ఉంది కదా, అది ఎందుకు చేయట్లేదు?
పెడతారు, ఒకటి ఒకటి వస్తున్నారు.
అక్కడికి వెళ్ళి సినిమా పోజులు ఇస్తున్నారు తప్ప ఏమీ చేయడం లేదనే ఫీలింగ్ కలుగుతుంది సార్.
ఒక్కసారిగా ఒక్కసారి ఒక్కసారిగా రాజకీయ నాయకుల దగ్గర మంత్రదండాలు ఉండవు, హోమం పట్టంటే అయిపోవు. ప్రతి పని ఒకటి ఒకటి నెరవేర్చుకుంటూ వస్తారు. వాళ్ళని మనం సపోర్ట్ చేసిన ప్రజలుగా మనం ఇలాంటి వ్యక్తుల్ని, పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులను సపోర్ట్ చేసినట్టయితే ఫ్యూచర్లో ఇలాంటి నలుగురు రాజకీయాల్లోకి వచ్చి సేవ చేయడానికి ఉపయోగం ఉంది. ఎందుకు చాలామంది ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ఫాస్ట్ యుగంలో చాలామంది కోట్లు కోట్లు సంపాదించినటువంటి మహానుభావులు వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి లేకపోతే సామాన్యంగా ప్రజల్లోకి వచ్చి ఏదైనా సేవ చేయాలనే దృక్పథం ఎక్కువగా ఉంది. ఇప్పుడు పోతూ పోతూ పట్టుకుపోతామా, పోతూ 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 ఏం సంపాదించుకుని ఇంత సంపాదించాం, ఇప్పుడైనా సేవ చేసి చేద్దామని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. అలాంటి వ్యక్తులు రావాలంటే పవన్ కళ్యాణ్ లాంటిగా వ్యక్తులను మనం ముందుకు చూపించవలసిన అవసరం ఉంది. లేని పక్షంలో ఎవరైనా రాజకీయాల్లోకి వస్తే పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని దుర్భాషలాడారో అందరికీ తెలుసు. ఆయన నిజాయితీగా రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఆయన రాజకీయాల నుంచి పంపించేయాలని చెప్పి ఎంతోమంది నీచులు, నికృష్టులు ఎన్ని రకాలుగా అతన్ని హింసించి మాట్లాడారో మనకు తెలుసు. కానీ ఆయన నిలబడ్డాడు. అలాగా సున్నిత మనస్కులైనటువంటి పెద్దవాళ్ళు ఎవరు కూడా నిలబడలేదు. కాబట్టి పవన్ కళ్యాణ్ లాంటి వారిని మనం సపోర్ట్ చేసినట్టయితే పెద్ద పెద్ద కోటీశ్వరులు, ఐశ్వర్యవంతులు, ఎక్కడెక్కడో సంపాదించిన వాళ్ళు వచ్చి ఇవాళ అట్టడుగునున్నటువంటి వర్గాల్లో ఉన్నటువంటి పేదల్ని ఆదుకుని వారి జీవితాలు మెరుగుపరిచే సహాయం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ని అందరూ సపోర్ట్ చేయాలి.
ఓకే సార్, మరి ఫ్యూచర్లో వాళ్ళకి ఇల్లులు కూడా కట్టిస్తారంటారా?
ఖచ్చితంగా కట్టిస్తాడు పవన్ కళ్యాణ్ గారు. ఎక్కడైనా ఒక సందర్భంలో ఏదైనా కానీ ఆయన చేయాలంటే పూర్తిగా చేస్తాడు. ఎందుకంటే ఆయన శక్తి సామర్థ్యాలు ఉన్నంత వరకు చేస్తాడు. ఆయన వెనకపోయే పనే లేదు. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఒప్పించి ఆ వారికి ఎలాంటి ఉపాధి, ఇప్పుడు కరెంటు కూడా వేపించారు.
అని అవును
ఎప్పుడు గత డెబ్బై ఐదు సంవత్సరాలు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాల్లో వెలుగు చూడనటువంటి ఆ గిరిపుత్రులు ఈవేళ వెలుగు చూసి ఆయనే పవన్ కళ్యాణ్, ఆ వెలుగే మా పవన్ కళ్యాణ్, మా దేవుడు అని చెప్పి చెప్పుకుంటున్నారంటే ఈవేళ ఏ ఇంతమంది రాజకీయ నాయకులు పుట్టారు, చచ్చారు, ఎవడైనా ఆ పేరు సంపాదించుకున్నాడా? కేవలం ఇరవై ఇరవై ఒక్క సీట్లతో వచ్చి ఈవేళ దేవుడైపోయాడు పవన్ కళ్యాణ్. ఏ అలా ఎందుకు చేయకూడదు అందరూ? ఇప్పుడు వందల కోట్లు వేల కోట్లు ఉన్నాయంటున్నారు, ఒక్కడు కూడా ఈ ఫలానా జాతిని ఉద్ధరించారని ఎవడన్నా ఉందా? లేదు. ఇంకా ఇలాగా ఈ నీచంగా నికృష్టంగా బతుకుతూనే ఉంటారు, చస్తూనే ఉంటారు ఈ రాజకీయ నాయకులు. కానీ నాశనం అయిపోయినప్పుడే మన సమాజం బాగుంటుంది. సమాజానికి ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగపడాలా, ఉన్నంతలో ఉపయోగపడాలా. కాబట్టి ఆ కొండ కోణంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఆ ఈ లోకల్ ఉన్నటువంటి లంబాడి దండాల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళ భవిష్యత్తు బాగు కోసం ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ప్రయత్నం చేయాలి. వాళ్ళు అందరూ మనతో సమానంగా హాయిగా బ్రతకాల అని కోరుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు అట్టడుగున ఉన్నటువంటి ఈ వర్గాల్ని కాపాడే బాధ్యత తీసుకోవాలి.
Okay sir, thank you sir.
Thank you.
ఓకేనా, సరిపోయిందా?
పోతే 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 పది రూపాయలు ఉంటే రూపాయి వర్కులో చేసిపోతాం. లంచోడుకులు లక్షల కోట్లు వందల కోట్లు ఎవరికి సాయం చేయట్లేదు.
ఆదిత్య.
భాష రాదు. ఆయనకి అర్థం కావటం లేదు. బట్ వాళ్ళు ఇంగ్లీష్‌లో కూడా చెప్తున్నారు కదా! అంతసేపు చెప్పినా కూడా ఇనట్లేదంటే మూర్ఖత్వం అంటారు దాన్ని.
ఆ! అంటే ఇప్పుడు చాలా మంది ఏమన్నారంటే ఇమ్మానుయేలే కన్నింగ్ గేమ్ ఆడుతున్నారు అంటున్నారు అందరూ కామెంట్లు.
హ్మ్. అంటే ఇన్ని రోజులు బట్టి నాకు తెలీదు.
అవును మేడం.
బట్ నిన్న మొన్న ఆడిన గేమ్‌లో మాత్రం ఎందుకో తను కొంచెం సెల్ఫ్‌గా ఆడినట్టు, కొంచెం నమ్మిచ్చి మోసం చేసినట్టు అనిపించింది కొంచెం.
ఆ!
బట్ దివ్యాది మాత్రం
ఎవరిని?
ఇమ్మానుయేల్.
పక్కా అది
ఆ!
కన్నింగ్ గేమ్ అది.
తనుజ ఎలా
కన్నింగ్ గేమేనా?
ఆ!
ఆ!
తనుజ ఎలా
ఎందుకంటే మనం గెలవాలి, మనం గెలవాలి అనుకోవడం తప్పు కాదు.
భరణి గారితో. ఆ! ఆ!
పక్కనోళ్ళు ఓడిపోవాలనుకోవడం మాత్రం పక్కా అది తప్పే అయిద్ది.
ఓకే.
సో, తనుజ గే ఎలా ఆడుతున్నారండి గేమ్?
బావుంది.
హ్మ్.
తనుజ యాక్చువల్లీ నాకు ఇంతకుముందు తనుజ గేమ్ అంటే I mean ఆహ్, ఇంతకుముందు తను నేను సపోర్ట్ చేయలేదు వాస్తవానికి.
హ్మ్. హ్మ్.
బట్ తను ఇవాళ నిన్న సాటర్‌డే రోజొచ్చేసేసి మన ఆహ్, కళ్యాణ్ గారికి చాలా సపోర్ట్ చేసిందండి.
హ్మ్. హ్మ్.
జస్ట్ ఇమ్యూనిటీ పవర్ అంతే తనది.
హ్మ్.
ఇమ్యూనిటీ పవర్‌ని గూడా తను ఇచ్చే ఏమంటారు తీసేయడానికి ఇది లేదు.
క్వశ్చన్లు అడగచ్చు ఏమన్నా? వన్ బై వన్ క్వశ్చన్లు గ్యాప్.
వాళ్ళ సిస్టర్ ఓన్ సిస్టర్ మ్యారేజ్ అంటే ఎవ్వరైనా యాస్ ఎ సిస్టర్‌గా తన మ్యారేజ్‌లో ఉండాలని చాలా ఫీల్ అవుతారు. బట్ అలాంటిది ఆహ్, ఆవిడ వాయిస్ నోట్ కూడా వినాలనుకోలేదు. ఎందుకంటే తన గేమ్ స్పాయిల్ అయిపోయిద్దన్న చిన్న భయంతో. బట్ దాన్ని బట్టి చూస్తేనే అర్థమవుతుంది ఆ అమ్మాయి చాలా మంచిదని జెప్పని.
సో, ఇమాన్యుయల్ గారు గూడా తన గౌతమ్ ఎవరిదో అతనిది గూడా వాడేసాడు.
వాడేసేసాడు. చాలా అది నిజంగా నాకది బా నచ్చలేదసల. నిజంగా ఆ విషయంలో.
తనుజ, ఇమాన్యుయల్ వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారండి టైటిల్?
నాకైతే తనుజ గెలిస్తే బావుండనిపిస్తుంది ఇప్పుడింకా.
ఆ!
ఎందుకంటే ఈ సిట్యుయేషన్ చూసిన తర్వాత ఎంత ఇష్టం లేని మనుషులకైనా సరే, అరే! ఈ అమ్మాయి ఒకళ్ళ కోసం తనదే సాక్రిఫైస్ చేసింది అననంటే అది మంచి విషయం గదా!
అవును.
ఎవరైనా కూడా తనకే సపోర్ట్ చేస్తారు.
ఇమాన్యుయల్ లాగా బిహేవ్ చేయలేదంటారా?
ఆ!
హ్మ్.
ఇప్పుడు లవర్ అండి బయటికెళ్ళిన తర్వాత హండ్రెడ్ డేస్ తర్వాత కన్ఫర్మ్‌గా మళ్ళీ వాళ్ళు కలుస్తారు.
నువ్వు అడుగు ఇంకా.
హ్మ్.
ఓకేనా? కానీ తన పె మా తన సిస్టర్ మ్యారేజ్‌లో తను లేదు అని చెప్పననంటే అది ఎప్పటికైనా కూడా లైఫ్ లాంగ్ అందులో కనపడదు తను.
హ్మ్.
అడుగు.
అవును మేడం.
కానీ అయినా గూడా తను తన వాయిస్ గూడా వినటానికి కూడా ఇష్టపడలేదు. ఎందుకంటే పక్కన కళ్యాణ్ గేమ్ ఎక్కడ స్పాయిల్ అయిద్దేమో అని జెప్పని.
అవును మేడం.
సో, నాకైతే ఆబ్వియస్‌లీ నాకిప్పుడైతే బాగా నచ్చింది తనుజ గేమ్ బా నచ్చింది.
రీతు చౌదరి. ఆ!
హ్మ్. నువ్వే అడుగు.
ఇప్పుడు, ఇప్పుడు రీతు చౌదరి, డెమోన్ పవన్
నువ్వే అడుగు.
హ్మ్.
వాళ్ళిద్దరి మధ్య ఉన్న లవ్ ట్రాక్ గురించి మీరేమంటారు?
క్యూట్ అండి అది. బావుంది అంతే ఇంకా.
అంటే అది చూడడానికి అసహ్యంగా ఉందని వాళ్ళు బిగ్ బాస్లో పోయింది అందుకేనా అని అంటే రకరకాల ట్రోల్ చేస్తారు బయట, మీరేమంటారు?
ట్రోల్ ఇప్పుడు ఒకటండి, ఒకళ్ళకి లవ్ ఇష్టము, ఇంకొకరికి హారర్ మూవీస్ అంటే ఇష్టము. ఇప్పుడు నాకు వచ్చేసి ఫైటింగ్స్ అంటే ఇష్టము. ఒక ఫైటింగ్స్ మధ్యలో, ఇన్ని ఫైటింగ్స్ మధ్యలో ఒక చిన్న లవ్ ట్రాక్ ఉందంటే అది కొంచెం ఇంట్రెస్టింగ్ గా ఉంటది.
ఓహో, అంతేనంటారా? అంటే ఇప్పుడు వాళ్ళిద్దరు అలా చేయడం కరెక్ట్ అంటారా?
కరెక్ట్ అని నేను అన్నా, బాగుంది అని అంటున్నా కొంచెం చూడడానికి అంతే.
ఆ. ఓహో, అవునా?
ఆ.
ఇప్పుడు రాము రాథోడు అతనంతకు అతనే బయటకు వచ్చేసాడు.
ఉమ్.
అలా సెల్ఫ్ నామినేషన్ చేసుకోవడం దేనికని అందరూ అంటున్నారు. అంటే మేము ఓట్లు వేసాం కదని, ఓట్లు వేసిన పిచ్చోళ్ళం అంటే.
ఉమ్. నేను అదే చెప్తానండి.
ఆ,
పిచ్చోళ్ళవా అని చెప్పానంటే మాకు ఓట్లేసాం మేము, ఓకే కాదని మేము అనట్లేదు.
ఆ, ఆ,
ఆయన వెళ్ళిపోయాడు అని చెప్పాను అంటే అది వచ్చేసేసి ఆయన ప్రాబ్లం.
ఆ.
ఆయన ఎట్లా అంటే ఎప్పటికైనా ఎలిమినేట్ అయిపోయే మనిషినే నేను, ఇప్పుడు కాకపోయినా కూడా. ఎందుకంటే వాళ్ళ గేమ్తో పోల్చుకుంటే నా నా గేమ్ కొంచెం తక్కువగానే ఉంది. ఎప్పటికైనా ఎలిమినేట్ అయిపోయే మనిషినే. ఎప్పుడు వాళ్ళు ఎలిమినేట్ చేసి నన్ను ఒక రాంగ్ చూపించి పంపించే బదులు నా అంతటికి నేను వెళ్ళిపోయాను అనుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం కోపడ్డా కూడా సింపతి అనేది ఏర్పడిద్ది తర్వాత మళ్ళీ. సో నేనైతే ఆ స్ట్రాటజీ వాళ్ళు వెళ్ళిపోయాడు అనుకుంటున్నాను. అది కాదు స్క్రిప్టెడ్ అనుకుంటే ఇంకా అది ఇంకా సెకండరీ, మనం ఏం చేయలేం.
భరణి గారి గేమ్ ఎలా ఉంది?
భరణి గారు గేమ్ ఫస్ట్ గాని ఇప్పుడు చాలా తగ్గిపోయిందండి, అంతేం లేదు గేమ్.
ఆ.
భరణి గారి గేమ్.
సుమన్ శెట్టి
సుమన్ శెట్టి సూపర్ అసలు, హైలైట్ వెళ్ళిపోయింది. ఆయన గేమ్ ఏది ఆడినా కూడా అసలు ఆగట్లేదు.
నెక్స్ట్ ఎవరు పేరు చెప్పేవాళ్ళు. ఆ, సంజన గారిది
ఆవిడ గేమా పర్లేదు, ఓకే.
ఆ, పెద్దాం కదా. ఆ.
ఉమ్.
ఇప్పుడు రీఎంట్రీ అయితే బిగ్ బాస్లో ఎవరు వస్తే బాగుంటుంది అంటారు? ఎవరు రీఎంట్రీ అయితే?
ఇంకా రీ ఎంట్రీలు ఏముంటాయిలేండి ఇక వచ్చేసేది.
ఆ, ఒకవేళ ఎవరికైనా ఇస్తే మీకెవరు రావాలంటే లోపలికి?
నేను యాజ్ ఏ ఏమంటారు
ఉండమ్మా, వదులు వదులు. ఆ, చెప్పండి చెప్పండి.
as a actually as a నేను ఒక ఏమంటారు ఫ్యాన్ గా నేనైతే దమ్ము శ్రీజ వస్తే బాగుంటుందని కోరుకుంటాను నేనైతే.
ఉం. ఇప్పుడు అలక్కి చిట్టి పిల్లలు రమ్య మళ్ళీ రీఎంట్రీ అయితే ఎలా ఉంటుంది?
వద్దు వద్దండి, అస్సలు వద్దండి, మాకు ఆ పంచాయతీ కూడా వద్దు.
ఆ, ఆ, ఓహో, ఓకే.
ఉమ్.
ఒకవేళ రీఎంట్రీలో మాధురి కనుక వస్తే? మాధురి, దువ్వాడ మాధురి అంతేనా?
అసలు మేము బిగ్ బాస్ చూడడమే మానేస్తాం, మొహమాటం లేకుండా బిగ్ బాస్ చూడడమే మానేస్తాం. ఆవిడ వచ్చింది అంటే ఆ గొడవలు చూడటం కన్నా కూడా ఆ ఆ పర్సనల్ గొడవలు అయితే ఏం లేవండి, మేము చూడలేకపోతున్నాము.
ఓహో, ఓకే. ఏం మీకు అంకి ఏం ఏమైంది మీ ఇద్దరికి ఏమైంది? ఆ.
ఎందుకంటే ఇళ్ళ దగ్గర అయ్యే గొడవలు బిగ్ బాస్ కాస్త మైండ్ పనంతా చేసుకుని కాస్త ప్రశాంతంగా చూద్దామని చెప్పని ఏదో ఉంటదిలే అని చెప్పని చూద్దాం అని పోతే ఏమో పెట్టే గొడవలకి అది బిగ్ బాస్ అవసరం లేదు, ఏమంటారు పశువుల దొడ్డిలా ఉంది.
ఆమె బయటకు వచ్చే టైంలో చాలా మంది బాధపడ్డారు, ఆమె ఉండాలి లోపలే ఉండాలి బాగా ఆడిందని.
ఎవరండి వాళ్ళు బాధపడింది?
ఈడే. అంటే తనుజాతో, ఆహా, తనుజాతో ఆమెది ఆమెది బాండింగ్ అయింది కదా, అది మీరేమంటారు?
దండేసి దండం పెట్టాలి ఆమె బయటకు వచ్చినందుకు బాధపడటానికి. ఉమ్.
ఆ బాండింగ్ ఎలా?
వాళ్ళిద్దరు బాండింగ్ గురించి మనం ఏం చెప్తామండి ఇప్పుడు? వాళ్ళిద్దరు ఏమంటారు, ఎవరైనా ఫ్రెండ్స్ అయ్యారు అక్కడ.
అమ్మ కూతురులాగా, అమ్మ కూతురు, అమ్మ కూతురు, తల్లి కూతురు
భరణి గారు అవ్వలేదా? భరణి ఆ, స- సరే భరణి గారిని డాడీ అని చెప్పాను పిలవలేదా తనుజ గారు?
ఆ పిలిచింది.
ఆ ఆ, మరి ఇంకెవరిని ఆ, ఆ, ఇంకెవరిని బ్రదర్ గా ఫీల్ అయ్యింది.
అదే అదే డెమోన్ ఫోన్, ఆర్మీ ఫోన్లు అందరినీ.
ఆ వాళ్ళని బ్రదర్ గా ఫీల్ అయ్యింది.
ఆ.
ఆ, ఎ- ఎక్కడ బా-